Hi, welcome to Education Zone for Kids. మేమైతే 38th Hyderabad book ఫేర్కి వెళ్ళామండి. అక్కడ పిల్లల కోసం చాలా కలెక్షన్స్ ఉన్నాయి. కథా పుస్తకాలు, నవలలు, పిల్లల హ్యాండ్ రైటింగ్ ప్రాక్టీస్ బుక్స్ ఉన్నాయండి. వాళ్ళు స్కెచ్ పెన్స్తో రాసేస్తే, వాటిని వెట్ క్లాత్తో తుడిచేస్తే సరిపోతుంది. అలా వాళ్ళు ఎన్నిసార్లైనా రాసుకోవచ్చు. వారి ఆలోచన శక్తి, సృజనాత్మకత పెంచే యాక్టివిటీ బుక్స్ చాలా ఉన్నాయి. ఇంకా ఎడ్యుకేషనల్ టాయ్స్ కూడా వెరైటీగా, డిఫరెంట్గా ఉన్నాయి. ఇంకా కాంపిటేటివ్ కావాల్సిన బుక్స్ కూడా ఉన్నాయండి. త్రీ లాంగ్వేజెస్లోనూ ఉన్నాయి, తెలుగు, హిందీ, ఇంగ్లీష్లో. ఇంకా అక్కడ రిచ్ డాడ్ పూర్ డాడ్, కాళోజీ జీవిత చరిత్ర, పవర్ ఆఫ్ సబ్ కాన్షియస్ mind, ఇంకా చాలా పుస్తకాలు చూసాము. ఫైనల్గా ఒక ఫోర్ బుక్స్ సెలెక్ట్ చేసుకున్నామండి. The secret book ఒకటి, పిల్లల కోసం ప్రత్యేకంగా రామాయణం చిల్డ్రన్స్ ఎడిషన్, ప్రజెంట్ యూజ్ చేసేలాగా ఏఐ ప్రాంప్ట్స్ బుక్ ఒకటి, ఇంకా నేను ఎప్పటి నుంచో చదవాలనుకున్న పివి నరసింహారావు గారి లోపలి మనిషి, ఈ ఫోర్ బుక్స్ అయితే తీసుకున్నాము. ఈ బుక్స్ వల్ల పిల్లల్లో విజువలైజేషన్, ఫోకస్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. నెమ్మది నెమ్మదిగా పిల్లలు కూడా చదవడం అలవాటు చేసుకుంటారు కదా. మార్కుల కంటే ముందుగా లెర్నింగ్ని ఎంజాయ్ చేయడం పిల్లలకు నేర్పించాలి. మరి మీరు ఈ బుక్ ఫేర్కి వెళ్ళారా? వెళ్తే ఏ బుక్స్ తీసుకున్నారో కామెంట్స్లో షేర్ చేయండి.